ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూస్తున్నది గుణదల శాటిలైట్ రైల్వే స్టేషన్. అంటే ఇంతవరకు గుణదలలో ఏదో ఒక చిన్న గది అంతేకాని గది ఉండి రైల్వే స్టేషన్ ఉండేది. కానీ ఇప్పుడు ఇక్కడ ఆగేవి కాదు, ఏ ట్రైను ఇక్కడ హాల్ట్ అయ్యేది కాదండి. కానీ ఈ మధ్యకాలంలో విజయవాడ మెయిన్ స్టేషన్లో చాలా రద్దీ ఎక్కువైపోయింది. దాన్ని తగ్గించడానికి ఇది రాయనపాడు మిగతా కొన్ని స్టేషన్లు కూడా డెవలప్ చేస్తున్నారు. దానిలో భాగంగానే ఈ గుణదలలో కూడా శాటిలైట్ రైల్వే స్టేషన్గా తీర్చిదిద్ది మెయిన్ ఏదైతే విజయవాడ మెయిన్ రైల్వే ప్లాట్ఫామ్స్ అవి ఉన్నాయో, మెయిన్ విజయవాడ వన్ టౌన్లో ఉందో దాని మీద ఈ రద్దీని, ట్రైన్స్ యొక్క రద్దీని తగ్గించడానికి అక్కడ ప్రాబ్లం ఏంటంటే అక్కడ ప్లేస్ ఎక్కువ లేదండి, 10 ప్లాట్ఫామ్ వరకే ఉన్నాయి. కానీ విజయవాడలో మన ఇండియాలోనే one of the most famous junction మన విజయవాడ రైల్వే జంక్షను. ఎందుకంటే ఇండియాలోనే థర్డ్ జంక్షన్ అండి ఇది. ఎటు పోవాలన్నా ఇక్కడికి వచ్చి వెళ్ళటానికి ఇది ఉంటుంది, అటు చెన్నై, కన్యాకుమారి అన్నిటికీ. అందువల్ల విజయవాడలో రైల్వే స్టేషన్ చాలా రద్దీ ఉంటుంది నిత్యం. దాని మీద ప్రభావాన్ని తగ్గించడానికి రైల్వే ఉన్నతాధికారులు వీళ్ళందరూ కలిపి ఇక్కడ శాటిలైట్ రైల్వే స్టేషన్ని నిర్మించాలని అందరూ ప్లాన్ చేసి ఇక్కడ కేవలం 10 నెలల్లోనే దీన్ని చాలా ఫాస్ట్గా వర్క్స్ అన్ని కంప్లీట్ చేసి తొందరలో బహుశా నెక్స్ట్ ఇయర్ అంటే 2025 జూన్ కల్లా దీన్ని ప్రజలకు అందుబాటులో తేవాలని చాలా వేగంగా వర్క్స్ అన్ని కంప్లీట్ చేస్తున్నారండి. ఇది కానీ కంప్లీట్ అయితే చాలా వరకు అటు వైజాగ్ నుంచి వచ్చే ట్రైన్స్కి అన్నిటికీ విజయవాడ ఇక్కడే ఎక్కువ స్టే అయ్యేదానికి వీలుగా ఇక్కడే స్టాప్ అవుతాయండి. అదిగా విజయవాడ మెయిన్ స్టేషన్ మీద భారం తగ్గుతుంది. అది కాక ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళకు కూడా చాలా ఈజీగా జర్నీ చేయడానికి వెళ్ళటానికి బాగుంటుంది. కాకపోతే గాంధీనగర్ అటు వన్ టౌన్ వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఎట్లా ఇక్కడి నుంచి కూడా అవి మెయిన్ స్టేషన్ కూడా వెళ్తాయి కాబట్టి ఇక్కడ స్టాప్ తర్వాత చాలా వరకు ఏంటంటే అక్కడ రష్ చాలా వరకు కంట్రోల్ చేయొచ్చు. Main Vijayawada main station, main Gandhinagar అది హనుమాన్పేట మెయిన్ స్టేషన్ అండి. ఇది వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇది బహుశా మీరు చూసేది ఈ గాంధీ ముందుండే పార్కు, ఈ స్టేషన్ యొక్క ఎలివేషన్స్ అండి. చూడండి, ఇదంతా ఎలివేషను. ముందేమో పార్క్ ఇచ్చారు. ఈ పార్క్ కూడా చాలా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఏం లేదు, ఫైనల్ వర్క్సే ఉన్నాయి. మొత్తం ఆర్కిటెక్చర్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అండర్ గ్రౌండ్స్, కేబుల్స్ అవన్నీ అండర్ గ్రౌండ్ కూడా వేసేసారు. ఇది మెయిన్ స్టేషన్లోని ఇది అండి ప్లాట్ఫామ్. ప్లాట్ఫామ్ కూడా సంబంధించిన వర్క్స్ కూడా చాలా వరకు టైల్స్ అవన్నీ అయిపోయినాయి. ఈ స్టేషన్కి ఉండే ఇంకో మెయిన్ ఇంపార్టెంట్ యూజ్ ఏంటంటే ఈ సోలారు ప్యానల్స్ బిగించారు పైన అండి. వాటి వల్ల ఈ స్టేషన్కి కావాల్సిన ఎలక్ట్రికల్ పవర్ ఆల్మోస్ట్ దీనికి అందుబాటులోకి వస్తుంది. మీరు ఈ వీడియోలో చూస్తున్నట్టు మొత్తం చూడండి, అవన్నీ కింద మొత్తం టైల్స్ గీల్స్ మొత్తం చాలా అన్నీ వేస్తున్నారు, అయిపోతుంది. తను వర్క్స్ అన్నీ చాలా ఫాస్ట్గా వర్క్స్ చేస్తున్నారు. ఇలా దీనికి చాలా యాక్సెసిబుల్, చాలా ఈజీగా బాగుంటుందండి. ఇటు రామవరప్పాడు ఫ్లైఓవర్ నుంచి దీనికి రూట్ ఉంటుంది. అటు నుంచి వస్తే ఇది ఉందండి. బహుశా దీనికి వాస్తవంగా చెప్పాలంటే దారి కూడా సరిగా లేదు మొన్నటి వరకు, ఇప్పుడే క్లియర్ చేశారు. ఈ స్టేషన్ ముఖ్యంగా ఇటు వైజాగ్ వెళ్ళే వారికి బాగా ఉపయోగంగా ఉంటుందండి. దీనివల్ల అటు ఒరిస్సా, వైజాగ్, ఇటు విజయవాడ నుంచి ప్రయాణం సాగించే వారికి ఇది మన ప్రసాదంపాడు, గుణదల, బెంజ్ సర్కిల్ ఇటు ప్రాంతాల నుంచి ఎవరైనా వైజాగ్ కానీ అటు ఎవరైనా వెళ్ళాలంటే ఇక్కడి నుంచి కూడా ప్రయాణం చేయొచ్చండి. దీనికి ఫుట్ ఓవర్ బ్రిడ్జి కూడా చాలా వరకు కంప్లీట్ అయిపోతుంది. ఫుట్ ఓవర్ బ్రిడ్జి కూడా ఎవరైనా అటు ఇటు వెళ్ళడానికి చూసేది మీరు కనిపించేది ఫుట్ ఓవర్ బ్రిడ్జి అండి. ఇది కూడా చాలా వరకు కంప్లీట్ అయిపోయి తొందరలో ఇది కూడా ఇది నెక్స్ట్ ఇయర్ జూన్ కల్లా కంప్లీట్ అయిపోతుంది. మొత్తం టైల్స్ గిల్స్ అన్నీ మొత్తం A to Z works అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఫెసిలిటీస్ కూడా చాలా లావిష్గా చేస్తున్నారు. అందరికీ ఎవరైతే వికలాంగులకి వాళ్ళందరూ కూడా జర్నీ చేసే విధంగా ఇబ్బంది లేకుండా చాలా ఇది టికెట్ కౌంటర్స్ కానీ మొత్తం వెయిటింగ్ హాల్స్ కానీ చాలా వరకు లావిష్గా చేస్తున్నారు, బాగా నీట్గా. ఇది 35 కోట్ల వ్యయంతో దీన్ని నిర్మిస్తున్నారండి. ఈ మెయిన్ విజయవాడ మెయిన్ రైల్వే స్టేషన్లో రద్దీ ఎక్కువ కారణంగా ప్యాసింజర్ రైల్స్ మరియు ఎక్స్ప్రెస్ రైల్స్ కూడా మన ఏదైతే ఈ రాయనపాడు ఇట్లా మొత్తం గుణదల ఈ రైల్వే స్టేషన్లో వెయిటింగ్లో క్రాసింగ్లో పెట్టాల్సి వచ్చేదండి. ఏదైతే ఇది కంప్లీట్ అయిపోతుందో దాని తర్వాత ఈ వెయిటింగ్ అనేది క్రాసింగ్లో ఇవంటే పెట్టలే లేకుండా ఈ మెయిన్ విజయవాడ స్టేషన్కి రద్దీ చాలా వరకు తగ్గే అవకాశం ఉంది. రామవరప్పాడు రైల్వే స్టేషన్ కూడా శాటిలైట్ రైల్వే స్టేషన్గా తీర్చిదిద్దారండి. అక్కడ కూడా కొన్ని ప్యాసింజర్ రైళ్ళు హాల్ట్ అయ్యేటట్టుగా ఆగేటట్లుగా ఆల్రెడీ అధికారులు ప్లాన్ చేశారు. ఇది కానీ కంప్లీట్ అయిపోతే ఇంకా విజయవాడ మెయిన్ స్టేషన్ ఉందో ఏదైతే ఉందో దానికి చాలా వరకు మెయిన్ రద్దీ తగ్గే అవకాశం ఉంటుంది. ఇందులో ప్లాట్ఫామ్స్ కూడా కొంచెం ఎక్స్టెన్షన్ చేశారండి. అలాగే గూడ్స్ రైళ్ళు వాటిని కూడా ఇక్కడే స్టాప్ చేసేటట్టుగా ఇక్కడ ఎక్స్ట్రా ట్రాక్లు కూడా నిర్మించారు. ఈ స్టేషన్కి ఎక్సలేటర్లు ప్లస్ లిఫ్ట్లు లాంటివి కూడా అధునాతన సౌకర్యాలు కూడా ఇందులో నిర్మిస్తారు. ఇక్కడ వెహికల్స్ అవన్నీ పార్క్ చేసేదానికి పార్కింగ్ ప్లేసెస్ ప్లస్ అవే పార్కింగ్ ఏరియాల్లో ఏవైతే ఎలక్ట్రికల్ వెహికల్స్ ఛార్జింగ్ చేసుకోవడానికి ఛార్జింగ్ పాయింట్స్ కూడా ఇందులో అమరుస్తున్నారండి. ఈ స్టేషన్ మొత్తం ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లోబడి లైక్ ఎయిర్పోర్ట్లో ఏ విధంగా అయితే ఫెసిలిటీస్ ఉంటాయో ఆ విధంగా ఈ రైల్వే స్టేషన్లో కూడా అన్ని వసతుల్ని కల్పిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే దయచేసి మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన రాజధానికి సంబంధించిన Developments మరియు విజయవాడకు సంబంధించిన డెవలప్మెంట్ అన్నీ మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతాయి. అలాగే మన రాజధాని ప్రాంతంలో కానీ విజయవాడ ప్రాంతంలో కానీ వివిధ అభివృద్ధి కార్యక్రమాల గురించి మరియు మీ సలహాలు సూచనలని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. Thank you friends.